అనగనగా అడవిలో ఒక పులి ఉండేది. దాన్ని అందరూ చూసి భయపడేవాళ్ళు. దానికి కోపం ఎక్కువ అంటూ మిగతా జంతువులు అనుకునేవి. దాని దగ్గర వినయంగా ఉండకుంటే మాత్రం ప్రాణాలు తీసేస్తుంది. అలాంటి పులి అది ఒకరోజు దాని దారిలో వెళుతుండగా జింకలు, నక్కలు, దుప్పులు పరిగెడుతున్నారు. అయితే ఒక తాబేలు మాత్రం మెల్లగా నడుస్తుంది. తల బయటకు పెట్టి దర్జాగా తిరుగుతుంది. గడ్డిని తింటూ నడుస్తుంది. తాబేలు తీరును చూసి పులి మరింత కోపంతో ఉడికిపోయింది. నేను వస్తుంటే నీకు అంత కండకావరమా అంటూ కామెంట్. క్షమించండి అంటూ తాబేలు కోరింది. నా దగ్గర నీ నాటకాలా అన్నది పులి. నా తీరే అంత, నేను పరిగెత్తలేను. ఇది సహజంగా వచ్చిన.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share, subscribe.